మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారితో మా అనుభవాలు, దంపతులపై దయ. ఈరోజు బుధవారం కదండి. ఈ రోజు నుంచి వచ్చే సోమవారం ఉదయం వరకు స్వామివారి సన్నిధిలో ఉండాలని వచ్చామండి. ఇద్దరము పెద్దవాళ్ళం, మా కొరకు వసతి చూపించండి. మొగలిచెర్లలో సిద్ధి పొందిన అవధూత దత్తాత్రేయుడి వద్దకు వెళ్ళి నిద్ర చేసి వద్దాము అని ఈవిడ ఐదారు నెలల నుంచి నాతో చెప్తోంది. ఈ రోజుకి మాకు కుదిరింది. ఇక్కడికి వచ్చాము. ఏదైనా ఒక రూమ్ ఇప్పించండి అని ఆ దంపతులు ప్రాధేయపూర్వకంగా మా సిబ్బందిని అడిగారు. మా సిబ్బంది కూడా వెంటనే వాళ్ళకు ఒక గది కేటాయిస్తూ, మీకు కేటాయించిన గదిని శనివారం నాటికి వేరే వాళ్ళ కోసం అట్టే పెట్టాము, ప్రస్తుతానికి మీరు అందులో ఉండండి, శనివారం రోజు మీకు మరో చోట వసతి చూపిస్తాము అని చెప్పారు. అలాగే సర్దుకుంటాము అని వారు చెప్పారు. ఆ రోజు సాయంత్రం నేను మందిరానికి వచ్చేసరికి ఈ దంపతులు వచ్చిన వైనం మా వాళ్ళు నాకు తెలిపారు. ఈ లోపల ఆ దంపతులు నా వద్దకు వచ్చి, మీరేనా ఈ మందిరానికి ధర్మకర్త, మీ పేరు ప్రసాద్ కదా అని అడిగారు. అవును అని సమాధానం ఇచ్చి, మీరెక్కడి నుండి వస్తున్నారు అని అడిగాను. మాది కడప జిల్లా, నా పేరు ఈశ్వర్రావు, ఈమె సరస్వతి, గవర్నమెంట్లో పనిచేసి రిటైర్ అయ్యాము. నేను రెవెన్యూలో, ఈమె టీచర్గా పనిచేసేవాళ్ళం. కొన్ని సమస్యలతో బాగా మనస్తాపం చెందాము. మా జీవనానికి ఏ లోటు లేదు, జరిగిపోతుంది, ఇద్దరికీ పెన్షన్ వస్తుంది. సమస్య ఆర్థికంగా కాదు, మాకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు అబ్బాయిలే. పెద్దవాడికి ఇప్పుడు ముప్పై రెండేళ్ళు, రెండో వాడికి ఇరవై తొమ్మిది. రెండోవాడు ఉద్యోగం చేసుకుంటున్నాడు. మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో వాడికి ఉద్యోగం, మంచి జీతం వస్తుంది. మా దిగులంతా పెద్దవాడి గురించే. డిగ్రీ చదివే నాటి నుంచే చెడు అలవాట్లకు లోనయ్యాడు. సిగరెట్లు తాగడం, వాడితో నరకం పడుతున్నాం. చదువు అబ్బలేదు. నాకున్న పలుకుబడితో రెండు మూడు చోట్ల ఏవో చిన్న ఉద్యోగాల్లో చేర్పించాను. ఆరు నెలలు తిరక్కముందే అక్కడి అధికారులతో గొడవపడి ఆ ఉద్యోగం మానేసి వచ్చేవాడు. వీడి ప్రవర్తనతో విసిగిపోయాము. అందరి దేవుళ్లకు మొక్కుకున్నాము. మేము రిటైర్మెంట్ అయిన తర్వాత చిన్నవాడి వద్ద కొన్నాళ్ళు ఉన్నాము. వాడికి వివాహం చేసుకోవాలని ఉన్నది. కానీ పెద్దవాడి పరిస్థితి చూస్తే ఇలా ఉన్నది. పెద్దవాడి గురించి తెలిసిన వాళ్ళెవ్వరూ వాడికి అమ్మాయిని ఇవ్వరు. రెండో వాడికి వివాహం చేయడానికి సిద్ధపడ్డాము. ఈ లోపల ఈ స్వామివారి గురించి విని ఒక్కసారి స్వామికి కూడా మొక్కుకొని వెళ్దామని వచ్చాము అన్నారు. అలా చెప్పేటప్పుడు ఆ దంపతుల కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. నిజమే, పెద్ద కొడుకు ఎందుకు పనికిరాని అప్రయోజకుడైతే ఆ తల్లిదండ్రులకు మనస్తాపం సహజమే కదా. ఆ దంపతులిద్దరూ మొత్తం ఐదు రోజులు ఉన్నారు. రోజు ఉదయం సాయంత్రం స్వామివారి మందిరం చుట్టూ ప్రదక్షిణాలు చేసేవారు. శనివారం పల్లకీ సేవలో తమ గోత్రనామాలతో అర్చన చేయించుకున్నారు. శని ఆదివారాల్లో మందిరం వద్ద జరుగుతున్న కార్యక్రమాలు, అన్నదానం అన్నీ శ్రద్ధగా చూశారు. స్వామివారి వద్ద తమ సమస్యలు తీరిపోయిన కొందరు భక్తుల అనుభవాలు అడిగి తెలుసుకున్నారు.
సోమవారం ఉదయం తిరిగి తమ ఊరు వెళ్ళిపోతూ, ప్రసాద్ గారు, ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉందండి. మా అబ్బాయి సమస్య అంతా స్వామివారి మీదే పెట్టాము. ఇక నీట ముంచినా పాల ముంచినా ఆయనదే భారం. మా మనసులో ఏదో ఆశ పుట్టింది. చూద్దాం మా ప్రాప్తం ఎట్లున్నదో అని చెప్పారు. ఆరేడు నెలల తర్వాత ఆ దంపతులు మళ్ళీ వచ్చారు. ఈసారి వాళ్లతో పాటు వాళ్ళ చిన్న కుమారుడు, కోడలను కూడా వెంటబెట్టుకుని వచ్చారు. స్వామివారి సమాధి దర్శించుకుని నా వద్దకు వచ్చి, ప్రసాద్ గారు, వీడు మా రెండో అబ్బాయి. వీడికి రెండు నెలల క్రితం వివాహం చేశాం. మేము ఇక్కడి నుంచి వెళ్ళిన నెల తర్వాత మా పెద్దవాడు ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. ఒక నెల వాడి జాడ తెలియలేదు. బాగా బాధపడ్డాం. ఒక రకంగా మేము పడుతున్న వేదనకు దేవుడు ఇలా పరిష్కారం చూపించాడేమో అని సమాధానపడ్డాం. ఈ లోపల వీడికి సంబంధాలు వచ్చాయి. ఇక ఆలస్యం చేయకుండా వివాహం చేశాం. చిత్రంగా మా పెద్దవాడు పోయిన నెలలో వచ్చాడు. ఎవరో కాంట్రాక్టర్ వద్ద పనిచేస్తున్నాడట. తాగుడు మానేశాడట. ముందు మేము నమ్మలేదు. ఆ కాంట్రాక్టర్తో మాట్లాడించాడు. తనకు పెళ్లి చేసుకునే ఆలోచన లేదన్నాడు. ప్రస్తుతం మాతో రోజు మార్చి రోజు మాట్లాడుతున్నాడు. వాడు బాగుపడ్డాడనే నమ్మకం కుదిరింది. స్వామి దయ వల్ల వాడి బతుకు వాడు బతికితే అదే చాలు. మాకు పెద్ద కోరికలు లేవు. ఆ రోజు స్వామిని వాడి గురించే మొక్కుకున్నాం. స్వామివారు దయ చూపారు కాబట్టే ఈనాడు వాడి స్థితికి తగ్గ జీవనోపాధి దొరికింది. ముఖ్యంగా తాగుడు మానేశాడు. స్వామివారికి కృతజ్ఞతలు చెప్పుకుందామని వచ్చాము అని చెప్పారు. చెప్పేటప్పుడు ఇద్దరి కళ్ళల్లో నీళ్లున్నాయి. కానీ వేదనతో వచ్చినవి కాదు, సంతృప్తితో వచ్చిన కన్నీళ్లు. జీవిత చరమాంకంలో ఆ దంపతులకు మనోవేదన దూరం చేసి తృప్తిని ఇచ్చారు స్వామివారు. సర్వం శ్రీ దత్తకృప.